హలో ఎవ్రీవన్, protestant ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రొటెస్టెంట్ సోదరులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ మనల్ని ఇమ్మానుయేల్ అనేటువంటి వారు కథోలిక శ్రీ సభలో ప్రతి ఒక్కరికి గురువులుగా అవకాశం కల్పిస్తారు. నాకు కానివ్వండి, నా తర్వాత పుట్టే వాళ్ళకి కానివ్వండి, నాకంటే ముందు పుట్టిన వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఉంటాయి ఒక గురువుగా మారడానికి, ఒక బిషప్గా మారడానికి. సో అది ఎందుకు ఉంది అనేటువంటి అంశం గురించి ఒక ప్రశ్న రైజ్ చేశారు. చూద్దాం. అది ఇమ్మానుయేల్ అనేటువంటి వారు అడుగుతున్నారు, దేవుడు కేవలం లేవీయులకు మాత్రమే యాజకత్వం ఇచ్చినప్పుడు శ్రీసభ అందరికీ ఎందుకు ఇస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఈ క్వశ్చన్ బ్యాక్గ్రౌండ్ అర్థం కావాలంటే నేను ఒక వీడియోలో మాట్లాడుతూ అన్నాను, పాస్టరిజం అనేది లేదా ఒక పాస్టర్గా ఉండడం అనేది ఈ రోజుల్లో ఎలా మారిపోయిందంటే ఒక రాజకీయ వ్యవస్థలాగా మారిపోయింది. ఎందుకనంటే రాజకీయ వ్యవస్థలో తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, మనవడు పోతే ముని మనవడు. ఈవెన్ సినిమాల్లో కూడా తండ్రి కొడుకు మనవడు ఈ విధంగా హవా కొనసాగుతూ ఉంటుంది. ఈవెన్ బిజినెస్లో కూడా మనం చూస్తూ ఉంటాము, టాటాల కుటుంబం, అంబానీల కుటుంబం ఇలా వెళ్తూ ఉంటుంది. సో ఈ విధంగా పాస్టర్ల కొడుకులే పాస్టర్లు అవుతున్నారు తప్ప సామాన్యులకు అవకాశం దొరకట్లేదు. ఇది ప్రొటెస్టెంట్ చర్చిలలో దొరకడం అసాధ్యం అని నేను ఒక వీడియోలో చెప్పాను. అయితే దానికి సమాధానంగా అనుకుంటాను ఆయన రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, పాత నిబంధనలో ఓన్లీ లేవీయులకు మాత్రమే యాజకత్వం ఇచ్చారు, కానీ ఇప్పుడు మీరు కథోలిక శ్రీసభలో ప్రతి ఒక్కరికి అవకాశాలు ఇస్తున్నారు. కానీ ప్రొటెస్టెంట్లోకి వచ్చేసరికి మళ్ళీ కుటుంబ పాలన ఉంది. కుటుంబ పాలన ఉంది కాబట్టి పాత నిబంధనలో లేవీయులు అనేటువంటి అంశం ఉంది కాబట్టి అక్కడ లేవీయుల యొక్క వ్యవస్థ వస్తూ ఉండింది కాబట్టి సో దాన్నే మేము ఫాలో అవుతున్నాము అన్నట్టుగా కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న కూడా సమాధానం ఇస్తాను బ్రదర్. దేవుడు లేవీయులకు మాత్రమే యాజకత్వం ఇచ్చినప్పుడు శ్రీసభ ఎందుకు ఇస్తుంది అందరికీ? శ్రీసభలో మెంబర్ అయితే చాలు, అంటే శ్రీసభలో జ్ఞానస్నానం తీసుకుంటే చాలు, 10వ తరగతి అయిపోగానే లేదా ఈవెన్ ఇంకా ముందే అయినా సరే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది కథోలిక శ్రీసభ స్టార్ట్ చేస్తుంది. దీనికి కులంతో సంబంధం ఉండదు. వాళ్ళ నాన్న వీళ్ళ నాన్న, సంఘంలో పలుకుబడి ఉన్నోడు, సంఘంలో పలుకుబడి లేనోడు అనేటువంటి అంశాలు ఏమి ఉండవు. పేదలు లేదా డబ్బున్నవారు అనేటువంటి అంశాలు ఏమి ఉండవు. అతను గురువుగా వెళ్ళాలి అని ఒక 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 వ్యక్తి నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు దాన్ని ఓకే నువ్వు వెళ్ళు అని చెప్పిన తర్వాత కథోలిక శ్రీసభ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. సో దానికి తండ్రి తాతలతో సంబంధమే లేదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే లేవీయులకి ఒక కుటుంబ వారసత్వంగా వచ్చినప్పుడు సేవ అనేది కథోలిక శ్రీసభలో ఎందుకని మీరు అందరికీ ఇస్తున్నారు అని ఆయన అన్నారు. సో ఆ విషయం మనందరికీ తెలిసిందే. పాత నిబంధనలో ఓన్లీ లేవీయులకు మాత్రమే ఉంది. అది దేవుడు ఇన్స్టిట్యూట్ చేసినటువంటి ఒక వ్యవస్థ. అది ఈనాటి గురుత్వానికి ఒక సింబల్గా ఉంది. అంటే ఒక ప్రాథమికంగా సేవ అనేది ఇలా చేయాలి, ప్రాథమికంగా గురువులు అనేవారు ఇలా ఉండాలి అని ఎగ్జాంపుల్గా మనకు చూపించడానికి పాత నిబంధనలో దేవుడు ఆ వ్యవస్థను తీసుకొచ్చారు. ఎందుకనంటే కొత్త నిబంధనలో మనం చదువుతాము, పాత నిబంధన అంతా కూడా కొత్త నిబంధనకు ఒక ఛాయ.
అంటే కొత్త నిబంధన ఒరిజినల్, దానికి పాత నిబంధన అనేది ఒక ఛాయ. పాత నిబంధనలో ఉన్న ప్రతీది కూడా కొత్త నిబంధనలో నెరవేరుతుంది. ఆదాము అనే ఒక వ్యక్తి ఉంటే అది ఆదామును సూచిస్తున్నట్టు కాదు, యేసుక్రీస్తు రెండవ ఆదామును సూచిస్తున్నట్లు. అవ్వ అని ఉంది అని అంటే కేవలం అవ్వ అనేటువంటి అంశం కాదు, మరియ తల్లి అనేటువంటి అంశం. అలాగే దావీదు అనేటువంటి ఒక రాజు ఉన్నప్పుడు ఎటర్నల్ రాజు ఇంకొకరు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అని ప్రతీది కూడా కొత్త నిబంధనలో నెరవేర్చడమే పాత నిబంధన యొక్క ప్రధానమైనటువంటి విధి. అందుకే పునీత పౌలు గారు కూడా మాట్లాడుతూ పాత నిబంధనని ఒక బాల శిక్షకుడు అని చెప్తాడు. అంటే ఒక ప్రైమరీ టీచర్ లాగా అనమాట. ఒక స్కూల్ టీచర్ ప్రైమరీకి ఒక 1 to 5th క్లాస్కి ఒక టీచర్ ఉంటాడు, 5th to 10th ఇంకొక టీచర్ ఉంటాడు. సో ఆ విధంగా ఇది ఉంది అని ఆయన చెప్పాడు. సో పాత నిబంధనలో లేవీలు ఒక కుటుంబ వ్యవస్థగా వచ్చినటువంటి అది నిజమే, అది జరిగిందే. అయితే యేసుక్రీస్తు ఈ అంశాన్ని నవీనీకరించారు. అంటే పాత నిబంధన నుంచి ఏదైతే యాజకత్వం వస్తూ ఉందో దాన్ని యేసుక్రీస్తు అప్డేట్ చేశారు. సో మనకి యేసుక్రీస్తు చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి మనకు ఫైనల్. ఎందుకంటే యేసుక్రీస్తు తను 12 మంది శిష్యులను ఎంచుకున్నప్పుడు అందులో అందరూ ఉండేలాగా చూసుకున్నాడు. లేదా అట్లీస్ట్ లేవీయులు అనేటువంటి వారు మాత్రమే కాకుండా ఇతరులందరూ కూడా అందులోకి ఇంక్లూడ్ అయ్యేలాగా చూశాడు. అంటే ఇతర తెగలకి కూడా యేసుక్రీస్తు ఆ యాజకత్వ బాధ్యతలను అప్పగించాడు. ఏ విధంగా? 12 మంది అపోస్తలులను ఎంచుకోవడం ద్వారా. 12 మంది అపోస్తలులు ఎవరు? వారే గురువులు, వారే దివ్యబలి పూజను మొదటగా యేసుక్రీస్తు తర్వాత మొదటగా అర్పించినటువంటి వారంతా కూడా వారే. సో ఆ విధంగా యేసుక్రీస్తు పాత నిబంధన నుంచి వస్తున్నటువంటి కుటుంబ వ్యవస్థను రద్దు చేసి ఆ స్థానంలో తెగలన్నింటికీ అవకాశాన్ని కల్పించారు. ఇది మొదటి రీజన్. ఇక తర్వాత చూసినట్లయితే పునీత పేతురు గారికి కూడా దేవుడు ఒక దర్శనమిచ్చాడు. ఒక పెద్ద పరలోకం నుంచి చూపించినప్పుడు ఒక పెద్ద మ్యాట్ లాంటి దాన్ని చూపించి, ఒక దుప్పటి లాంటి దాన్ని, అందులో ఆయన అనేక రకాల జంతువులను కలిపి ఉంచడం చూస్తున్నాం. అంటే అక్కడ అన్యులు లేదా యూదులు, యూదేతరులు అనేటువంటి భావనలు ఇక లేవు. యేసుక్రీస్తు యొక్క శ్రీసభలో అందరూ సమానమే, అందరూ ఇంక్లూడెడే. సో వారికి ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉంటాయి. ఒక గురువు కావాలనుకున్నా, ఒక యాజకునిగా మారాలనుకున్నా, ఒక ఉపదేశిగా మారాలనుకున్నా, ఒక బిషప్గా మారాలనుకున్నా ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉంటాయి శ్రీసభలో అని చెప్పడం పునీత పేతురు గారికి ఆ దర్శనం ద్వారా దేవుడు ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా కేవలం అన్యుల కోసం మాత్రమే, ఈవెన్ యూదుల కోసం కూడా పునీత పౌలు గారు పోరాడినప్పటికీ అన్యుల కోసం ప్రత్యేకంగా ఒక అపోస్తలునే నియమించడం చూస్తున్నాము. దేవుడు ప్రత్యేకంగా పౌలు గారి ద్వారా ఎంచుకొని ఆయన అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి విశ్వాసులకు లేఖలు రాయడం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా అన్యులకి ఇంపార్టెన్స్ అనేది బాగా పెరిగింది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. దాని తర్వాత ఏమైంది, మొదటి పోప్ శ్రీసభకి అనగా చర్చ్కి, యేసుక్రీస్తు ఏర్పాటు చేసినటువంటి చర్చ్కి మొదటి పోపుగా పేతురు గారు నియమితులయ్యారు. యేసుక్రీస్తు తను జీవించి ఉన్నటువంటి కాలంలోనే మనం మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో చూడొచ్చు. పేతురు గారికి ఒక పోపుగా బాధ్యతలు అప్పగించాడు. అప్పగించిన తర్వాత ఆయన ఒక యూదా వంశం లేదా ఇజ్రాయేల్ దేశం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి అనుకుందాం. పేతురు గారి తెగ ఏంటో నాకు గుర్తులేదు, మర్చిపోయాను. సో ఆయన ఒక ఇజ్రాయేల్ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి అనుకుందాము. కానీ తర్వాత వచ్చినటువంటి ముగ్గురు పోపులు ఎవరైతే ఉన్నారో, పోప్ లైనస్ కానివ్వండి, అనాక్లిసియస్ కానివ్వండి, అదేవిధంగా అనాక్లిసియస్ కంటే ముందున్నటువంటి క్లెమెంట్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అన్యులు. అంటే చూడండి, శ్రీ సభ మొత్తాన్ని తీసుకుని వెళ్ళి దేవుడు ఫస్ట్ మొదటగా లేవీయుల నుంచి మిగిలిన తెగ వాళ్ళందరికీ 12 మంది అపోస్తలులను ఎంచుకోవడం ద్వారా 12 మంది తెగ వాళ్ళకి యాజకత్వ బాధ్యతలను తీసుకొచ్చాడు. అక్కడి నుంచి డైరెక్ట్గా పోపుల్ని అన్యుల నుంచి తయారు చేశాడు. అంటే చూడండి దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదో. సో ఆ విధంగా యాజకత్వ యొక్క బాధ్యతలు అనేవి దేవుడు పవిత్రాత్మ ద్వారా ఈనాటికి పోపులను ఎన్నుకుంటూ అన్యుల చేతుల్లో పెట్టడం మనం చూస్తూ ఉన్నాము. సో ఈ విధంగా యాజకత్వం అనేది లేవీయుల నుంచి అపోస్తలుల చేతికి, అనగా ఇతర తెగల చేతికి, ఇతర తెగల నుంచి అన్యుల చేతుల్లోకి రావడం చూస్తున్నాం. ఇప్పుడు మనకు ప్రశ్న వస్తుంది, అసలు ముఖ్యమైనటువంటి వారు యూదులు కదా, మరి ఎందుకు అన్యులకి ఈ అవకాశం వస్తుంది అని చూసినట్లయితే మనకు బైబిల్ గ్రంథం స్పష్టంగా ఒక మాట చెప్తూ ఉంది. మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. మొదటగా దేవుడు ఎన్నుకున్నది యూదులని, లేదా అట్లీస్ట్ ఇజ్రాయేల్ అనేటువంటి దేశాన్ని, అందులో ఉన్నటువంటి తెగలని. సో ఆ తెగలని దేవుడు ఎన్నుకున్నప్పుడు వారు సరైనటువంటి మార్గంలో నడవలేదు. మెస్సయ అనేటువంటి వ్యక్తి వచ్చినప్పుడు ఆయన్ని యాక్సెప్ట్ చేయాల్సిన వాళ్ళు తిరస్కరించారు. తిరస్కరించడంతో ఆ భాగాన్ని ఏదైతే దేవుడు ఇంపార్టెన్స్ ఇజ్రాయేలీలకు ఇచ్చాడో దాన్ని తీసుకొని వెళ్ళి అన్యులకు ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. అంటే దేవుడు వీరి నుంచి తీసి వారికి ఇవ్వడం కాదు, కానీ వారి నుంచి ఆ పరిధిని విస్తరించి అన్యులని ఆ పరిధిలోకి తీసుకొచ్చాడు. ఆ పరిధిలోకి తీసుకువచ్చిన తర్వాత వీరు ఎక్కువగా విశ్వాసం చూపడంతో వీరి చేతుల్లోనే సంఘం యొక్క బాధ్యతలు ఈనాటికి ఉండడం మనం చూస్తున్నాం. అందువల్లనే పాత నిబంధనలో ఓన్లీ లేవీయులకు మాత్రమే యాజకత్వం ఉన్నప్పటికీ యేసుక్రీస్తు దాన్ని ఇతర తెగలకు కూడా వచ్చేలాగా తీసుకొచ్చారు. ఆ తర్వాత అపోస్తలులను ప్రత్యేకంగా నియమించి వారిని ఇతర సమాజాల్లోకి, అనగా వాళ్ళని కేవలం ఇజ్రాయేలుకు పరిమితం చేయలేదు దేవుడు, బదులుగా రోమ్లోకి, ఈవెన్ థోమాస్ గారు మన ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చి ఇక్కడ కొంతమంది బ్రాహ్మణులకి మొదటగా జ్ఞానస్నానం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏమైంది, ఆ తర్వాత బ్రాహ్మణులే తొలిసారిగా యాజకులు అయ్యారు ఇక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి. ఈ విధంగా ఆ యాజకత్వం అనేది లేవీయుల చేతుల్లో నుంచి అన్యుల చేతుల్లోకి వచ్చింది. ఈరోజు నేను ఒక గురువుగా మారాలి, ఈరోజు నేను ఒక ప్రీచర్గా మారాలి, ప్రపంచం మొత్తానికి వెళ్ళి సువార్త చెప్పాలి అని అంటే కథోలిక శ్రీసభలో చాలా ఈజీ. కాకపోతే నిర్ణయం అనేది కొంచెం ముందుగా తీసుకోవాల్సి ఉంటుంది. దానికి ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఉంటుంది. దబాలన ఈరోజు నేను గురువుగా వెళ్ళిపోతానంటే వెళ్ళిపోవడం కుదరదు. ముందుగా విశ్వాస సత్యాలన్నీ లోతుగా అర్థం చేసుకునేలాగా నేర్చుకోవాలి, థియాలజీ చదవాలి, ఎలా జీవించాలో, ఎలా ఉండాలో, ఒక గురువుగా ఇతరులని ఎలా సముదాయించాలో అన్ని మెలకువలన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం ఆ ట్రైనింగ్లో ముందుగానే జాయిన్ అయితే అసలు గురువు అయిపోవచ్చు, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి సువార్త చెప్పేటువంటి అవకాశం ఈనాడు కథోలిక శ్రీసభలో ఉంది. కాబట్టి ప్రొటెస్టెంట్ సోదరులు దీన్ని చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే, మీకు దేవుని సేవ చేయాలని ఉన్నప్పటికీ కూడా మీ యొక్క సంఘంలో కేవలం తండ్రి, లేకపోతే ముందు తాత, తండ్రి, కుమారుడు ఈ విధంగానే వంశపరిపరంగా వెళ్ళిపోతూ ఉంటే మీకు ఎప్పటికీ అవకాశం రాదు. కానీ మీరు ఒకవేళ మీరు కానివ్వండి, మీ బిడ్డలు కానివ్వండి, దేవుని యొక్క సువార్త చేయాలి అని అనుకుంటే కథోలిక శ్రీసభలో చాలా స్పేస్ మీకోసం ఉంది. కాబట్టి మీరు కథోలిక శ్రీసభలోకి రావాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. Thank you very much.